మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం బొమ్మకల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొడగంటి యాకయ్య గారి ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతోటి గెలిపించగలరని పాలకుర్తి నియోజకవర్గం శాసనసభ్యురాలు మావిడాల యశస్విని రెడ్డి కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను సన్నబియ్యం, ఉచిత విద్యుత్, మహిళలకు ఫ్రీ బస్సు అందించడం జరిగిందని యశస్విని రెడ్డి గారు చెప్పడం జరిగింది.
ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న గ్రామస్తులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈ గ్రామంకి ముందు కూడా వచ్చినాం, ఎంపీ ఎలక్షన్స్ సమయంలో కూడా వచ్చినాం. ఒక్కటే బొమ్మకల్లు గ్రామానికి ఈ కట్టది అనేక సార్లు మీ పెద్ద లీడర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది. రామచంద్ర అన్న కూడా మొన్న ఎక్కడనో కలిసినప్పుడు కూడా ఈ కట్టది ఎట్లనైనా పెట్టియాలని అడిగిండ్రు. తప్పకుండా ఈ కట్టది నేను రామచంద్ర అన్న ఇద్దరు కూడా కలిసి కృషి చేసి ఈ కట్టది ఖచ్చితంగా పెట్టిస్తాను, మీ అందరు కూడా మాటిస్తున్నా. ఇంకా అవిసల్ తండ నుంచి ఇక్కడికి వచ్చేది మేము ఆల్రెడీ సిఆర్ఆర్ దాంట్లో పెట్టినాం, అది త్వరలో వస్తుంది, ఆ పని కూడా పూర్తి చేసుకుందాం. కరెంట్ అడిగిండ్రు, తప్పకుండా అది మన కోడ్ అయిపోగానే ఇమీడియట్గా వీటన్నిటికన్నా ఫస్ట్ అది పెట్టిస్తాను, మీ అందరు కూడా మాటిస్తున్నా. ఖచ్చితంగా ఆ కరెంట్ సమస్య తీరిపోతుంది. దాని తర్వాత ఇది కొంచెం పెద్దది కాబట్టి ఇది కొంచెం వెనకకైనా కానీ తప్పకుండా చేపిస్తా, అందులో ఎటువంటి అనుమానం లేదు. రోడ్ ఏమో పెట్టినాం మనం, అది కూడా తొందరలోనే వస్తుంది శాంక్షన్. ఇవన్నీ కూడా చేద్దాం. మన బొమ్మకల్లు గ్రామానికి ఏం కావాలన్నా, ఎటువంటి అభివృద్ధి చేసుకోవాలన్నా రాబోయే రోజులలో మనము మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఎందుకంటే వేరే వాళ్ళకి ఓటేసినా మన ఓటు బూడిదల పోసిన పన్నీరే అవుతుంది, వృధా అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎవ్వరు కూడా రేపు వచ్చి ఇప్పుడు మన వాళ్ళు అడిగిండ్రు ఏమేం కావాలో అడిగిండ్రు, వాళ్ళు అడగరు. ఎందుకంటే చేస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది అని చెప్పి వేరే సర్పంచ్లు ఉంటే వాళ్ళు ఎవ్వరు కూడా ఎమ్మెల్యే దగ్గర కంటే నా దగ్గరికి రారు, మా గ్రామానికి అభివృద్ధి పనులు కావాలని ఎవరు కూడా అడగరు. అట్లా మన ఓటు వృధా చేసుకుందామా లేకపోతే అధికార పార్టీలో ఉన్న మన అభ్యర్థికి వేసి గెలిపించుకుందామా, ఒక్కసారి అందరు కూడా ఆలోచన చేసుకోండి. ఇల్లు కూడా మీరు అడిగిండ్రు, రెండో విడతలో ఖచ్చితంగా ముందు ఇచ్చిన దానికన్నా కూడా ఎక్కువ ఇల్లు ఇస్తాం. బొమ్మకల్కి పద్నాలుగు ఇచ్చినాము మొన్న, ఈసారి ఇరవై దాకైనా ఖచ్చితంగా ఇస్తాను, మీ అందరు కూడా మాటిస్తున్నాం. ఒక్కటే అభివృద్ధి చేయాలంటే అధికారంలో ఉన్న మన పార్టీ తరపున నిల్చున్న అభ్యర్థి కోటేయాలి. ప్రభుత్వ పథకాలు అయితే అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండు రోజులకే ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. రెండు వందల యూనిట్ల కరెంటు ప్రతి ఇంట్లో ప్రతి నెల ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి. అంటే మన చేతికి డబ్బులు వస్తేనే వచ్చినట్టు కాదు కదా, అది ఆదా అవుతున్నట్టే ప్రతి నెల కరెంటు బిల్లు.
ఆరోగ్యశ్రీ పరిమితి కూడా ముందు ఐదు లక్షలు ఉండే, ఇప్పుడు దాన్ని పది లక్షలు చేసినాం. అప్పుడు ఇచ్చింది మన ప్రభుత్వంలోనే, ఇప్పుడు దాన్ని పెంచింది కూడా రేవంత్ అన్న నాయకత్వంలో మన ప్రభుత్వంలోనే. సన్న బియ్యం అయితే రోజు వండుకొని తింటూనే ఉన్నారు, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు సన్న బియ్యం గురించి. ఆ బుక్కడి బువ్వ ఈరోజు తృప్తిగా తింటున్నామంటే తినేటప్పుడు మనకేం గుర్తొస్తుంది? ఈ చెయ్యి గుర్తొస్తుంది. ఈ చెయ్యి చల్లగుండును కాక అనుకోమా? మరి ఆ చెయ్యి పార్టీని ఎవరు కూడా మర్చిపోవద్దు. రేషన్ కార్డులు కూడా పది సంవత్సరాలు వాళ్ళు ఎవరికి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే మళ్ళీ మనం ఇస్తున్నాం, అప్పుడు కూడా మనమే ఇచ్చినాం. ఇట్లా ఎన్నో ఉన్నాయి, చెప్పుకుంటూ పోతా ఉంటే ఎన్నో ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది ఒకటో విడతనే, ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఆ రెండు విడతలు కలుపుకుంటే ఇంకా ఏడు వేల ఇల్లు మన నియోజకవర్గానికి వచ్చేది ఉంది. లాస్ట్కి అన్నీ అయిపోయేసరికి ఎవరు కూడా మాకు ఇల్లు లేదనే పరిస్థితి ఉండదు, అందరికి కూడా ఇల్లు వస్తాయి. కాకపోతే ఒకటేసారి అందరికి అన్నీ ఒకటే విడతలోనే వచ్చేవు కదా. ఇప్పుడు మన ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటారు, ముగ్గురు పిల్ల ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి ఒకటేసారి ఇల్లు కట్టేయాలని ఏ తల్లికైనా ఉంటుంది, తండ్రికైనా ఉంటుంది. కానీ పరిస్థితులను బట్టి అందరికి ఒకటేసారి కట్టే, మొదగాలు నీకు కట్టిస్తాను, వెనక తిరిగి నీకు కట్టిస్తానులే అని అనుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు మనది ఒకటో విడత మాత్రమే అయింది, రెండు విడతలు ఉన్నాయి. మన నియోజకవర్గ అభివృద్ధి విషయానికి వస్తే పాలకుర్తి నియోజకవర్గం మొత్తంలో నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి రెండు వేల కోట్లకు పైబడి అభివృద్ధి పనులు మనం ఆల్రెడీ తెచ్చుకున్నాము.